ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం public demands news channel.
Welcome to Public Demands.
Medical కాలేజ్లో జరి కలకత్తాలో జరిగిన ఈ ఒక వైద్య విద్యార్థి మీద జరిగిన దారుణమైన అత్యాచారము, హత్య చేయబడటము, తను చదివే తను వర్క్ చేసే ప్లేస్లోనే సేఫ్టీ లేకుండా ఉండటము, దీనిపై పొలిటికల్ పార్టీస్ వాళ్ళు ఎట్లా స్పందించారు అనేది దృష్టిలో పెట్టుకుని అక్కడ న్యాయం జరగాలని కోరుతూ.
ఐ.ఎం.ఏ రామచంద్రపురం బ్రాంచ్ సెక్రటరీ. ఈరోజు కలకత్తాలో ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో డాక్టర్ మౌనిక మౌమిత అమ్మాయికి డ్యూటీలో ఉండగా అత్యాచారం చేసి హత్య కావింపబడిన ఇన్సిడెంట్స్కి నిరసన తెలిపేందుకు ఆల్ ఇండియా ఐఎంఏ అసోసియేషన్ పిలుపు మేరకు ఈరోజు రామచంద్రపురం ఐఎంఏ బ్రాంచ్ తరఫున ఒక నిరసన కార్యక్రమాన్ని చేపట్టాం. ఆ నిరసన కార్యక్రమంలో భాగంగా మెయిన్ రోడ్లో ర్యాలీ చేసి నిరసన తెలపడం జరిగింది. ఇందులో రామచంద్రపురంలో private nursing homes doctors, paramedical staff, Draksharamam hospitals doctors, paramedical staff, public అందరూ పార్టిసిపేట్ చేసి ఈ నిరసన కార్యక్రమంలో భాగస్వాములైనందుకు చాలా సంతోషంగా ఉన్నాం. ఈ కార్యక్రమం వల్ల పబ్లిక్లో ఈ ఇటువంటి దారుణాలు జరగకుండా చూడాలని మేము ప్ర- ప్రజలందరికీ కూడా కోరాం. దానికి అందరూ సంఘీభావం తెలిపారు.